వేసి దీనికి పూర్తి బాధ్యత ఈ
చిత్తూరు జిల్లా కేంద్రంలో రేపు మధ్యాహ్నం 12 గంటలకు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ కొత్తగా నిర్మించిన డి.డి.ఓ కార్యాలయాన్ని ప్రారంభించనున్నారు. చిత్తూరు నుంచి వర్చువల్ విధానంలో రాష్ట్ర వ్యాప్తంగా 75 కొత్త డి.డి.ఓ కార్యాలయాలు కూడా ప్రారంభమవుతాయి. జిల్లా collector Sumit Kumar, rural development commissioner Krishna Teja ఏర్పాట్లను పరిశీలించారు. కలెక్టర్ ప్రకారం డి.డి.ఓ వ్యవస్థ ద్వారా పంచాయతీరాజ్, రూరల్ డెవలప్మెంట్, హెచ్ఆర్, రోడ్లు, తాగునీటి సేవల పనులు మరింత బలోపేతమవుతాయి. కొంతమంది అధికారులకు పదోన్నతులు, డిప్యూటీ ఎంపీడీఓ పదవుల కేటాయింపులు కూడా ఈ కార్యక్రమంలో జరిగే అవకాశం ఉందని తెలిపారు.
చిత్తూరు జిల్లా నుంచి చిత్తూరు జిల్లా సెలెక్ట్ చేయడం జరిగింది. సో చిత్తూరు జిల్లా నుంచి మొత్తం స్టేట్ వైడ్గా సుమారుగా ఒక 75 డీడీ ఆఫీసెస్ ఉన్నాయి. DD offices inauguration చేస్తారు. సో చిత్తూరు మున్సిపల్ కార్పొరేషన్లో చిత్తూరు డివిజన్ సంబంధించి ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 40 లక్షల వరకు ఖర్చు చేసి అన్ని అరేంజ్మెంట్స్ పూర్తి చేయడం జరిగినాయి. ఈ వ్యవస్థ ద్వారా రేపు పంచాయతీ వ్యవస్థ బాగుంటుంది. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఆధ్వర్యంలో కొన్ని రిఫార్మ్స్ కూడా చేయడం జరిగినాయి. చాలామందికి ప్రమోషన్ ఇవ్వడం మరియు డీడీ ఆఫీస్ స్ట్రెంత్ చేయడం, డిప్యూటీ ఎంపీడీఓ ఒక కొత్త నోమన్క్లేచర్ ఒక పోస్ట్ పెట్టడం. సో అటువంటి అరేంజ్మెంట్స్తో రేపు పంచాయతీ వ్యవస్థ, రూరల్ డెవలప్మెంట్ వ్యవస్థ, హెచ్ఆర్ వ్యవస్థ, మన్రేగా మరియు రోడ్స్ మరియు డ్రింకింగ్ వాటర్ వ్యవస్థ బాగుంటుంది.